హరే కృష్ణ. చాలా రోజుల తర్వాత మళ్ళీ గోదావరి స్నానానికి వచ్చాం. చాలా రోజులు అంటే కృష్ణాష్టమికి వచ్చినట్టున్నాం, మళ్ళీ ఒక ఆరు నెలలు. గౌతమి అని పిలువబడేటువంటి ఈ గోదావరి నది, ఈవిడికి ఇంకో పేరు ఉంది, చాలామంది తెలుసో తెలీదు. తెలుసా మీకు? తెలుసా గోదావరికి ఇంకో పేరు వృద్ధగంగా. అటు రాసి ఉంటుంది చూడు, ఆ పక్కన అటు వెనకాల రాసి ఉంటుంది. ఈ ఈవిడ గంగ కంటే సీనియర్, అందుకని ఈవిడ వృద్ధగంగ అంటారు. ఈయనెవరు? గౌతమ మహర్షి. ఈయన తపస్సు చేశారు. తపస్సు చేశారు ఎవరి కోసం? ఈ గోదావరి ఇక్కడ రావాలని. ఎందుకు ఎందుకు చేశారు? ఎందుకు చేశారంటే ఆయన లోకమంతా క్షామం ఉంది. క్షామం అంటే తిండి లేదు. కానీ ఆయన అలా విత్తనం వేస్తే అప్పుడే వరి పండేస్తుంది, వెంటనే రెడీ అయిపోతాయి, వండి పెట్టేస్తున్నారు. మనకి దరిద్రం చూడండి, నన్ను బాగా వినండి. మన మనకి దరిద్రం ఏంటంటే హిందువుల్లో పీత టైపు, ఒకడు పైకెక్కితే నలుగురు కిందలో అవుతారు.
ఇంకోటి కింద లాగుతాడు.
ఒకడేంటి, వాడికి ధర్మం ముఖ్యం కాదు, కులమే ముఖ్యం. వాడికి దేవుడు దేవాలయం ముఖ్యం కాదు, పార్టీయే ముఖ్యం. అలాంటి కుక్కలు అప్పుడు ఇప్పుడు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు ఈయనకి పేరు వచ్చేస్తుంది, ఈయన చెడ పేరు చేశారు. ఆడు అన్నం పెట్టలేడు, పెట్టేవాడిని పాడు చేస్తాడు. అలాంటి చవట్లు కొందరు ఈయన మీద ప్రయోగం చేయడానికి ఒక మాయాగోని సృష్టించి అది తినేస్తుంటే అయ్యో అని గడ్డి పరకలతో ఎలా అన్నారు, చచ్చిపోయింది. చచ్చిపోద్ది ఏంటి గడ్డితో కొడితే? మాయ కదా ప్లాన్. నువ్వు గోహత్య చేసావు, you are unfit. ఇప్పుడు ఏం చేయాలి నేను? శివుడి కోసం తపస్సు చేస్తే మళ్ళీ అలా ఇక రాశారు చూడండి. అందరూ చెప్పండి, రేవాతీరే. రెడ్డి ఇక్కడ చెప్పండి అందరూ, రేవాతీరే కుర్యాత్ మరణం జాహ్నవీ తటే దానం దద్యత్
రేవాతీరే కుర్యాత్ మరణం జాహ్నవీ తటే దానం దద్యత్
కురుక్షేత్ర గౌతమ్యాం త్రయం వరం ఇహ జన్మ యత్పాపం పూర్వజన్మని తత్సర్వం నాశమాప్నోతి నాశమాప్నోతి గోదావరి నమోస్తుతే.
కురుక్షేత్ర గౌతమ్యాం త్రయం వరం ఇహ జన్మ యత్ పాపం పూర్వజన్మని తత్సర్వం నామ నాశమాప్నోతి నాశమాప్నోతి గోదావరి నమోస్తుతే.
పుష్కార్క్యే జన్మనక్షత్రే వ్యతీపాతే దినత్రయే సకృద్గోదావరి స్నానం కులకోటి సముద్ధరేత్.
పుష్కార్కే జన్మ వ్యతిపాతే దినత్రయే సకృద్గోదావరి కులకోటి సముదరే.
అర్థం చదువుతాను చూడండి. నర్మదా తీరంలో తపస్సు చేస్తే, గంగా తీరంలో మరణిస్తే, కురుక్షేత్రంలో ధ్యానం చేస్తే ఏ లాభమైతే ఫలమైతే వస్తుందో కేవలం గోదావరి నదిలో ఆ స్నానం చేస్తే చాలు. ఈ మూడిట్లో ఏ ఫలం వస్తుందో అదంతా వస్తుంది. గత జన్మ పాపాలు పోతాయి. ఆదివారం నాడు పుష్యమి నక్షత్రంలో వాళ్ళ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు వ్యతిపాత యోగం వచ్చిన రోజున పవిత్ర గోదావరిలో స్నానమాచరించిన వారి శాఖలో కోటి మంది తరిస్తారని నానుడి. ఇక్కడ ఏం రాశారు ఇంకో శ్లోకం. కరములు మోర్చిను తింతు భక్తి సురగంగ పూతతోయద్రభ స్వరమూర్తిన్ గతధూమ సంజ్వలిత సజ్వాలాగ్ని కల్పున్ సురాసుర దుర్ధర్షుని నక్షపాదురచిత శృత్యార్ధవాదున్ వ్రతా విరాలామోదు సుదీయతుం ప్రతిహతా విద్యాతమున్ గౌతమున్. పవిత్రమైన ఆకాశగంగలో తడిసి ప్రకాశిస్తున్నట్టి స్వచ్ఛమైన పొగలేని అగ్నివలే ప్రకాశించునట్టి అటు దేవతలకు ఇటు దానవులకు గౌరవభావం కలిగినట్టి బ్రహ్మసూత్రములు శ్రీమద్ భగవద్గీత మరియు ఉపనిషత్తులపై సంవాదంలో గౌతమ మహర్షి తన పాదములో గల కన్నుతో శ్రీ వ్యాస మహర్షితో పాల్గొన్నట్టి వ్రత నియమములు చక్కగా ఆచరించిన బుద్ధి కలిగినట్టి ప్రతిఫలాపేక్ష లేని తేజోమూర్తి అంటే విద్యా వినయము కలిగినట్టి శ్రీ గౌతమ మహర్షి తమకు చేతులు జోడించి భక్తితో స్తుతిస్తూ సవినయంగా నమస్కరిస్తున్నాను. శ్రీ గౌతమ మహర్షికి
జై.
శ్రీ గోదావరి మాయకి జై శ్రీరామ్. హరే కృష్ణ. అమ్మ.